ఎస్టేట్లో ఒడిదుడుకులు వచ్చినప్పటికీ రియల్ ఎస్టేట్ ఎప్పటికీ పడిపోదు. దానికి ఒకటే కారణం, బంగారాన్నైనా కృత్రిమంగా తయారు చేయొచ్చు, దేన్నైనా తయారు చేయొచ్చు, కానీ భూమిని తయారు చేయలేం. కాబట్టి ఎప్పుడైనా సప్లై తక్కువ ఉండి డిమాండ్ ఎక్కువ ఉన్నప్పుడు అది మార్కెట్ సూత్రం, మీరు నేను చెప్పేది కాదు, దానికి డిమాండ్ ఉంటుంది. రాను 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 మనుషులు పెరుగుతున్నారు. మనిషి ఉన్నాడు అంటే మనిషికి ఒక జాగా కావాలి. ఈ ప్రాసెస్లో రియల్ ఎస్టేట్ ఎప్పటికీ ఇది ఒక పాతబడని వ్యవహారం, డ్యూరబిలిటీ ఉన్న వ్యవహారం.
ఓకే.
ఓకే, మరి
అంటే భూమి ఎప్పుడు సెకండ్ హ్యాండ్ది కాదంటారు.
అదే మరి ఈ ఈ ఈ పరిస్థితుల్లో అప్పుడప్పుడు మనకి వెలుగు నీడలు ఎట్లాగో, చీకటి వెలుగులు ఎట్లాగో, అమావాస్య
పౌర్ణమి
పౌర్ణమి ఎట్లాగో, గ్రహణాలు అయితే ఎలా ఉంటాయో, ఇప్పుడు సంపూర్ణ సూర్యగ్రహణం వస్తే ఏమీ కనిపించదు. ఒక రకంగా ఈ సంవత్సర కాలంగా ఒక సంపూర్ణ సూర్యగ్రహణాన్ని చూసినట్టే లెక్క తెలంగాణ ప్రజలు. అయితే మనం